Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను రాస్తున్న నీ కౌగిలిలో కూడా కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. విని ఓయ్ మామ పార్ట్ 54. ఇద్దరు కలిసి కారులో కూర్చున్నాక విష్ణుకి బాయ్ చెప్పగానే కారు ముందుకు కదులుతుంది. వీళ్ళు వెళ్ళేదాకా అక్కడే ఉన్న విష్ణు కమ్యూనిటీ దాటంగానే లోపలికి వస్తాడు. అప్పుడే లహరి బెడ్రూమ్లోకి వెళ్ళి అలా బెడ్పై నడుం వాలుస్తుంది. ఏంట్రా ఇప్పుడు పడుకున్నావు, హాస్పిటల్కి వెళ్ళాలి కదా మనం అనేసరికి అపాయింట్మెంట్ 4 o'clockకి ఫిక్స్ చేశారు బావా, 4కి వెళ్ళాలి మనం అంటుంది. విశ్వ చిన్నితో కలిసి కారులో పావుగంటలో వాళ్ళు వెళ్లాల్సిన ప్లేస్కి తీసుకువెళ్తాడు. చుట్టూ పచ్చని చెట్లు, అది ఒక విల్లాలా కనిపిస్తూ ఉంటుంది. మామ మనం ఎవరింటికి వచ్చాం అని అడుగుతుంది. లోపలికి పద నీకే తెలుస్తుందిగా అంటాడు. కారు పార్క్ చేసి వచ్చి నేను తీసుకొని లోపలికి వెళ్దామంటే పెద్ద అక్షరాలతో వివి అనే అక్షరాలతో అందంగా చెక్కబడి ఉంటుంది. ఏంటి మామ వివి అని ఉంది అని అడుగుతుంది. లోపలికి పద నీకే తెలుస్తుంది పద అని తనని తీసుకొని లోపలికి వెళ్దామనేసరికి వాచ్మెన్ వచ్చి కీస్ అందిస్తాడు. వాచ్మెన్ దగ్గర కీస్ తీసుకొని తనని తీసుకొని లాక్ ఓపెన్ చేస్తాడు. లాక్ ఓపెన్ చేయడంతోనే పెద్ద ఫ్లెక్సీతో ఫోటో ఫ్రేమ్ కనిపిస్తుంది స్టెప్స్ దగ్గర. ఆ ఫోటోని చూసి చిన్ని ఆశ్చర్యపోతూ ఉంటుంది. అది చిన్ని విశ్వాల మ్యారేజ్ ఫోటో. చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అలా స్టెప్స్ మధ్యలో ఉండేసరికి ఎంట్రీలోనే అందరికీ చూడగానే నచ్చేస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు అని హైబ్రోస్ ఎగరేస్తాడు. ఏంటి మామ నేను చూస్తుంది నిజమేనా, ఇది మన విల్లానేనా అడుగుతుంది. అవును చిన్ని, ఇది మన కోసం ఎప్పుడో కొన్నాను. మన అలా సరదాగా హైదరాబాద్ వచ్చినప్పుడు స్టే చేయడానికి మనకంటూ ఉంటుంది అని చెప్పి ఇక్కడ విల్లాని తీసుకున్నాను. ఇది మనిద్దరి పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేయించాను. ఎలా ఉంది, నీకు నచ్చిందా అని అడుగుతాడు. విశ్వాకి గట్టిగా హగ్ చేసుకొని చాలా బాగా నచ్చేసింది మామ అని అతని బుగ్గపై ముద్దు పెడుతుంది. విశ్వ సైలెంట్గా తన కళ్ళే చూస్తూ ఉంటే ఏదో అర్థమైనట్లుగా వెంటనే అది అతని పెదవులపై అంటి అంటనట్టుగా ముద్దు పెడుతుంది. చిన్ని మొత్తం చూడాలి అనే ఎక్సైట్మెంట్తో స్టెప్స్ ఎక్కుతూ ఉంటే విశ్వ డోర్ క్లోజ్ చేసి తనతో పాటు స్టెప్స్ ఎక్కుతూ వెళ్తాడు పైకి. మొత్తం 3 ఫ్లోర్లు. మొదటి ఫ్లోర్లోనే వీళ్ళకి బెడ్రూమ్, వీళ్ళతో పాటు 2 కిడ్స్ రూమ్లను కూడా అరేంజ్ చేయిస్తాడు.
అలా రూమ్స్ అంతా చూస్తున్న చిన్నీని ఒక రూమ్లోకి వెళ్ళనివ్వడు. అది ఇప్పుడు వెళ్ళే రూమ్ కాదులే బంగారం అని తనని సైడ్కి తీసుకువచ్చి అక్కడే ఉన్న బాల్కనీలోకి తీసుకువెళ్తాడు. చిన్న చిన్న మొక్కలతో బాల్కనీ చాలా అందంగా నిండిపోయి ఉంటుంది. బాల్కనీలో నుండి బయటకు చూస్తే వెదర్ చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. పచ్చని గాలి మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తుంటే అప్పుడే 4 గంటల సమయం అయిపోవటంతో అక్కడి వాతావరణం ఇంకా చల్లగా మారుతుంది. వెనక నుండి ఆమెను హత్తుకొని ఎలా ఉంది సర్ప్రైజ్ నీకు అని అడుగుతాడు. చాలా బాగుంది మామ, ఇలాంటి సర్ప్రైజ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంటుంది. ఆమె మెడవంపుల్లో తలదూర్చిన అతని బుగ్గ పట్టుకొని లాగుతూ, చాలా బాగుంది ఇక్కడ వాతావరణం, ఇలాంటి సర్ప్రైజ్ నేను అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. మన కోసం నువ్వు ఇలా సిటీలో ఇల్లు తీసుకోవడం I'm so happy అని అతని వైపుగా తిరిగి గట్టిగా హగ్ చేసుకుంటుంది. అలా ఇద్దరు బాల్కనీలో ఉన్న ఉయ్యాలలో కూర్చొని చల్లగాలిని ఆస్వాదిస్తూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో లక్ష్మి గారి నుండి కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేసిన విశ్వ, ఎలా ఉన్నారు అక్క, ఏం చేస్తున్నారు, పాప ఏం చేస్తుంది అని అడుగుతాడు. నేను బానే ఉన్నాం నాన్న, పాప ఆడుకుంటుంది, మీరు రాణి వాళ్ళ ఇంట్లోనే ఉన్నారా, విష్ణు దగ్గరికి వెళ్ళలేదా అని అడుగుతుంది. హా అక్క, నైట్నే విష్ణు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, ఇప్పుడే అలా సరదాగా బయటకు వచ్చామని చెప్తాడు. సరేనా జాగ్రత్త, ఇంకా ఉంటాను అని కొంచెం సేపు మాట్లాడుకుని కాల్ కట్ చేస్తారు. కాల్ కట్ చేసిన తర్వాత చిన్నీని చూస్తూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టి అలా నెమ్మదిగా అతన్ని ఊరిస్తున్న ఆమె పెదవులను చూసి పెదవులు అందుకుంటాడు. అలా ఇద్దరు ఒకరికొకరు సహకరించుకుంటూ అధరామృతాన్ని సేవిస్తూ ఉంటారు. దీపు రాణి ఇద్దరు కలిసి నిద్రలేచే టైం చూసేసరికి టైం 2:30 కనిపిస్తుంది. బాబోయ్ ఇంత టైం నిద్రపోయామా మనం అని రాణిని నిద్రలేపుతాడు. రాణి ఇంకొంచెం సేపు పడుకొని దీపు అంటుంది. నిద్రలో ముద్దుగా మాట్లాడుతున్న ఆమె ముద్దొచ్చేసరికి వెంటనే ఆమెను గట్టిగా హగ్ చేసుకొని ఆమె పెదవులు అందుకుంటాడు.
ఆమెని నడుముపై చేతులు వేసి చిన్నగా ప్రెస్ చేస్తూ కిస్ చేస్తూనే ఉంటాడు. ఆమె కూడా అతనికి సహకరిస్తూ ఉంటే అతనికి కూడా ఇంకా ఏదో కావాలి అనే ఆలోచన మొదలవుతుంది. వెంటనే కంట్రోల్ చేసుకొని 10 నిమిషాల తర్వాత ఆమెను వదిలి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, పద బంగారం, ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది, భోజనం చేద్దాం, ఆకలిగా ఉంది అని చెప్తాడు. ఆమె కూడా బాగా ఆకలిగా అనిపించడంతో లేచి వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది. సింపుల్గా ఉన్న చీరను కట్టుకొని మళ్ళీ అతను కూడా రెడీ అయ్యేసరికి ఇద్దరు కలిసి హాల్లోకి వస్తారు. అప్పుడే ఇంట్లో వాళ్ళందరూ భోజనం చేస్తూ కనిపిస్తారు. సరోజ గారు వీళ్ళు రావటంతోనే కూర్చొని, నాన్న నేను నీకు వడ్డిస్తాను అంటారు. పర్లేదమ్మా, ముందు మీరు భోజనం చేయండి, తర్వాత మేము తింటాం కానీ అని సోఫాలో కూర్చోడానికి వెళ్ళిపోతారు. మీకోసం ఇప్పుడు దాకా వెయిట్ చేశాం నాన్న, రెస్ట్ తీసుకుంటున్నారులే అని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇప్పుడే తింటున్నాము అంటారు. పర్లేదమ్మా, మీరు భోజనం చేయండి అని చెప్పి టీవీ ఆన్ చేసి మ్యూజిక్ పెట్టుకొని ఇద్దరు వింటూ ఉంటారు. వీళ్ళందరూ భోజనం కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు హాల్లోకి వచ్చి కూర్చుంటే సరోజ గారు ఇద్దరిని పిలుస్తారు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న తర్వాత రకరకాల వంటలతో ప్లేట్ మొత్తం నిండిపోతుంది. ప్లేట్ చూసిన వెంటనే కడుపులో ఆకలి ఇంకా పెరిగిపోతుంది ఇద్దరికి. అందరూ సైలెంట్గా కడుపు నింపుకునే పనిలో పడతారు. అలా భోజనం చేసిన తర్వాత ఇద్దరు వెళ్ళి హాల్లో కూర్చుంటారు. అప్పటికే పెద్దవాళ్ళందరూ రెస్ట్ తీసుకోవడానికి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సరోజ గారు మీరు కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి నాన్న అని చెప్పి ఆవిడ కూడా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇద్దరు మళ్ళీ టీవీ చూస్తూ పక్కనే పక్కనే కూర్చుని ఉంటారు. అతని ఆమె భుజంపై తలవాల్చి టీవీలో వస్తున్న మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కొంచెం సేపటి తర్వాత ఆమె ఒడిలో తలపెట్టుకొని ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. అలా చూస్తూనే అతని తలని ఆమె పైట చెంగుకు పక్కకు జరిపి నడుం దగ్గర మీసాలతో రుద్దుతూ ఉంటాడు. ఆమెకు అతనిలోకి వేళ్ళు పోనిచ్చి గట్టిగా లాగుతుంది. ప్లీజ్ అలా చేయకు దీపు అని లో గొంతుతో మాట్లాడుతూ ఉంటుంది. నాభి చుట్టూ ముద్దులు పెడుతూ నాభి లోతును కొలుస్తూ ఉంటాడు. ఆమెకు బాడీలో ఏదో కలుగుతుంది.
ఆమె అతనికి జుట్టు పట్టుకొని పైకి లాగేసరికి వెంటనే ఆమె పెదవులు అందుకుంటాడు. ఆమె మెడ కింద చేయి పెట్టి దగ్గరకు లాక్కొని ఆమె కింది పెదవిని అతని రెండు పెదవుల మధ్యలో బంధించి చిన్నగా కిస్ చేస్తూనే చిన్నగా కొరుకుతూ ఉంటాడు. అతని చేయి ఆమె నడుంపై చేరి నాట్యమాడుతూ ఉంటుంది. అలా ఇద్దరు ఈ ప్రపంచాన్ని మరిచిపోయి వాళ్ళ ప్రపంచంలో విహరిస్తున్న సమయంలోనే అప్పుడే లోపలికి ఎంట్రీ ఇస్తుంది దీక్ష. వీళ్ళని చూసి ఆమెకు కోపం ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. అసలు సిగ్గే లేదు ఇద్దరికి, ఇలా హాల్లో ఎలా ఉండగలుగుతున్నారో ఏంటో అని కాళ్ళు ఎత్తి కొట్టుకుంటూ లోపలికి వస్తుంది. సౌండ్ వినిపించడంతో ఇద్దరు తేరుకొని పక్కపక్కనే కూర్చొని టీవీ చూస్తూ ఉంటారు. మళ్ళీ రాణి లోపలికి ఏదో టెన్షన్ కలుగుతూ ఉంటుంది. ఎవరో వచ్చారు, ఎవరైనా చూస్తే ఏంటని భయం కలుగుతుంది. బాబోయ్ ఏమన్నా అంటారేమోనని భయం భయంగా చూస్తూ ఉంటుంది. వాళ్ళ బావని చూస్తూ కోపంగా స్టెప్స్ ఎక్కి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. తొక్కలే అనుకొని పిచ్చ లైట్ తీసుకొని మళ్ళీ ఆమె దగ్గరగా జరిగి ఆమెను వన్ సైడ్ నుండి హగ్ చేసుకొని అలా టీవీ చూస్తూ ఉంటాడు. ఏవండి ఈ పిల్ల వచ్చింది కదా, మనల్ని చూసిందంటారా అని అడుగుతుంది రాణి. అలాంటిదేం ఉండదులే, తను ఇప్పుడే లోపలికి వచ్చిందని, నువ్వేం టెన్షన్ పడకు అని దగ్గరగా కూర్చుని టీవీ చూస్తూ ఉంటాడు. అలా అరగంట తరువాత రాణి ఏమండి నాకు ఇక్కడ ఉండాలని లేదు, రూమ్లోకి వెళ్దామంటుంది. సరే పద వెళ్దామని ఇద్దరు కలిసి రూమ్లోకి వచ్చి దీపు రూమ్ డోర్ లాక్ చేసి వచ్చేసరికి బెడ్పై కూర్చొని ఉంటుంది రాణి. ఆమె పక్కన కూర్చొని పెయిన్ తగ్గిందా బంగారం అని అడుగుతాడు. ఆ తగ్గిందండి అని చెప్పేసరికి అయితే నీకేం ప్రాబ్లం లేదు కదా అని ఆమెను దగ్గరకు తీసుకునే పనిలో పడతాడు. ఆమెను బెడ్పై చేర్చి ఆమెపై చేరిపోతాడు. అలా ఆమె శరీరమంతా ముద్దులు పెడుతూ ఒంటిపై ఉన్న వస్త్రాలని వేరు చేస్తాడు. ఇద్దరి ఒంటిపై ఉన్న వస్త్రాలు నేలని చేరుతాయి. ఇద్దరిలో వేడి రాజుకుంటుంది. ఎప్పుడెప్పుడు దేహాలు జతపడతాయా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఆమె శరీరమంతా ముద్దులు పెడుతూ ఆమెను రెచ్చగొట్టే పనిలో పడతాడు. ఇద్దరి ఒంట్లో వేడి పెరిగిపోతూ ఉంటే ఆమె ఫీలింగ్స్ కూడా కంట్రోల్ కాకపోవటంతో వెంటనే అతన్ని పైకి లాక్కొని అతని పెదవులు అందుకుంటుంది.
దీపు వెంటనే ఆమె పెదవులు అందుకుని ఆమెలోకి చేరిపోతాడు. ఒక చేతితో ఆమె ఎదభాగాన్ని నొక్కుతూ ఆమె ఫీలింగ్స్ని పెంచే పనిలో పడతాడు. ఆమె నుండి వస్తున్న సహకారానికి అతనికి సంతోషంగా అనిపించి ఇంకా ఉత్సాహంతో ఆమెకు సుఖాన్ని ఇస్తూ అతడు సుఖాన్ని పొందుతూ ఇద్దరు వారి వారి లోకాలలో విహరిస్తూ ఉంటారు. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Bye, take care.